Hello friends, welcome to GV local farming. చూసారు కదా మా ఫామ్ మొత్తం ఈరోజు బాబోయ్ వర్షం అయితే మామూలు పడలేదు. కొత్తగా చూస్తున్న వాళ్ళకి కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పాపం వర్షానికి అయితే మా కోళ్ళన్నీ సేమ్ నిన్న వీడియోలాగా ఈరోజు కూడా ఫుల్గా తడిసిపోయాయి. అసలు గ్యాప్ అయితే లేదు, అసలు వర్షం అయితే ఫుల్గా పడిపోయి మా ఫామ్ అంతా ఎలాగైపోయిందో చూడ, మొత్తం నీరు నిండిపోయి పాపం కోళ్ళు అవి తడిసిపోయాయి. షెడ్లోకి ప్రతిదీ వెళ్ళలేదు, కొన్ని చెట్ల కింద ఉండిపోయాయి. చెట్లు ఉన్నాయి కదా చూడండి, పాపం వర్షంలో తడిచిపోయి పాపం మొత్తం చర్మ అంతా ఆరబెట్టుకుంటున్నాయి. వర్షం పడినా కానీ మనమైతే తవుడన్నీ ఇవన్నీ పెట్టకుండా ఉండలేం కదా, మనమైతే పెట్టేసాము. పాపం ఇదైతే బాగా తడిసిపోయింది. పాపం ఎలా తడిసిపోయింది చూసారా పది కోడినా. పాపం తినడానికి కూడా చాలానే ఏవి రాలేదు చూడండి. పాపం చుట్టూ ఉన్నాయి, తినడానికి రావడానికి కూడా మొత్తం తడిసిపోయి మన పాము చుట్టూ చూడండి ఎలా నిండిపోయిందో వాటర్. ఓ ఓ చూడండి మొత్తం కూడా వాటర్ అయిపోయింది ఫుల్గా ఫామ్ చుట్టూ అయితే. నిన్న అయితే కొద్దిగా తక్కువ పడింది వర్షం, ఈరోజే చాలా అంటే చాలా ఎక్కువ పడింది. ఈ ఫామ్ చూస్తే ఈ షెడ్ చూస్తే చెరువులో కట్టినట్టు ఉంది, ఫుల్ నిండిపోయింది మొత్తం కూడా.
ఇప్పుడు వరకు వర్షం పడింది కదా, ఇప్పుడు చూడండి ఎండ కాసేస్తుంది. ఎండలోకి వెళ్ళి మన ఇవన్నీ కూడా చాలా నీట్గా ఆరబెట్టుకుంటున్నాయి. మొత్తం అంతా తడిసిపోయింది కదా, ఎంత నీట్గా. ఇవి ఉన్నాయి కదా, ఇవి రెండు కూడా మా ఫ్రెండ్ భీమవరం బ్రీడు. ఇవి డబుల్ బాడీ వస్తాయి. ఇవి కూడా వాడి తిప్పి మినిమం 3 కేజీ ఉంటుంది ప్రస్తుతానికైతే. ఇంకొక 1 మంత్ 2 మంత్స్ ఒక 2 నెలల్లో పెంచామనుకో మినిమం ఒక 4.5-5 కేజీలు కామన్గా వస్తాయి. చూడండి ఎంత ఉందో. ఈ రెండింటికి పేరు పెట్టాం మనమైతే బ్రదర్స్ అని, బ్రదర్స్ అని పెట్టాం ఈ రెండు అయితే. ఈ రెండు అక్కడ ఉండేటప్పుడు కూడా ఈ రెండు కలిసి ఉండేవంట, కలిసి ఉండేవి అనేసి తెచ్చాం మనమైతే ఈ రెండు బ్రదర్స్. దీంతో పాటు ఇంకోటి ఉంది, అది ఎప్పుడు ఒకటే తిరుగుతుంది, ఎవరితో కలదు. అది మన బాహుబలికి తమ్ముళ్ళ ఉంటాడు వాడు, సేమ్ బాడీ అది చాలా హెవీగానే ఉంటుంది. మన దగ్గర టోటల్గా వచ్చేసరికి అయితే బాహుబలి 3 ఉన్నాయి. బాహుబలి 1 చూసారు, 2 చూడలేదు కదా. 2 దానికైతే గడ్డలు ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, దాన్ని కూడా చూపిస్తాను చూడండి. దాన్ని అయితే అక్కడైతే గడ్డం పుంజి అనేవారంట, గడ్డం పుంజి. దాన్ని వచ్చేసరికి బాహుబలికి అన్నయ్య అది. మన దగ్గర బాహుబలి ఇది ఉంది కదా, దానికి అన్నయ్య ఉంది అని చూపిస్తా చూడండి నెక్స్ట్ వీడియోలో. వీళ్ళిద్దరు ఈ రెండు పుంజులకి అయితే బ్రదర్స్ అని పెట్టాను. చిన్నవి అయితే కాదు, చాలా హైట్ ఇవి. హైట్ నాకు సరిగ్గా తెలీదు, హైట్ మీకు చూస్తేనే అర్థమైపోద్ది ఎంత హైట్గా ఉన్నాయో అవి. మా కోళ్ళ దగ్గర ఇంకోటి ఉంది, ఇది వచ్చేసరికి కట్టప్ప. ఇది వచ్చేసరికి కట్టప్ప, వీడి పేరు చూసారా. కట్టప్ప గాడు అందరితో కలిసే ఉంటాడు, ఆడికి ఎప్పుడు ఏటవుతుందో ఆడికే తెలియదు.
నాకు బాహుబలి గడు తమ్ముడు ఆడే. మన కట్టప్ప గడైతే ఈ 2 రోజులు కూడా ఇంటి దగ్గర ఉండి వచ్చాడు. అక్కడైతే వీడికి ఇద్దరు లవర్స్ ఉన్నారు. ఆ లవర్ని చూపిస్తానండి. ఒక లవర్కి అయితే ఆల్రెడీ గుడ్లు పెట్టేస్తుంది ఒక లవర్. ఈడే బాహుబలి గడు, బాహుబలి గడు అంటే అదే కట్టప్ప. టోటల్గా మన ఫామ్ చుట్టూ మన ఫామ్లో అయితే ఉన్న వాళ్ళంతా బాహుబలి టీం అంతా ఇక్కడే ఉంది. వర్షం పడితే మాత్రం మా కొద్దిగా కష్టంగానే ఉంది. ఈ కోళ్ళు కూడా ఉండటానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఇబ్బంది పడుతున్నాయి అంటే అంతే, వర్షం పడితే ఇంక బయటికి రావడానికి అవ్వదు కదా పాపం. అయితే కొత్తగా చూస్తున్న అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.